Welcome to M R R News. Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలో పట్టభద్రుల ఎన్నికల క్యాంపెయినింగ్లో పాల్గొన్న శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ప్రైవేట్ హాస్పిటల్స్ డాక్టర్లను కలిసి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, నియోజకవర్గ పట్టభద్రుల ఎన్నికల కోఆర్డినేటర్ శ్రీనివాసరావు ప్రతి ఒక్కరికి స్వయంగా కరపత్రాలను అందించిన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఓట్లు నమోదు చేసుకోవాలని డాక్టర్లను కోరారు.
మనం అది ఇచ్చేస్తే మన ఆఫీస్లో మనం
నేను అందరికీ గ్యాదర్ చేస్తాను.
డాక్టర్ మీరు ఎప్పుడైందమ్మా?
నాది ట్వంటీ ట్వంటీ అండి.
ట్వంటీ ట్వంటీ ఓ అయితే ఇద్దరు ఎలిజిబుల్. ట్వంటీ వన్ నాటికి డిగ్రీ అయితే చాలు, ట్వంటీ వన్ అబవ్. ఇక్కడ ఏమేమి కావాలి అనేది రాశారు చూడండి. అది తీసుకొని గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టించేసి ప్రొవిజనల్ సర్టిఫికెట్ అందరూ ఫ్రెష్గా ఎన్రోల్ అవ్వాల్సిందే.
శ్రీనివాసరావు గారు
డాక్టర్ గారు, ఇది స్పాయిల్ స్పాయిల్ సిస్టమ్, పాత ఎన్రోల్మెంట్ లేదు.
ఎప్పుడైంది మీకు డిగ్రీ?
సార్ చెప్పినట్టుగా మనం ఫ్రెష్గా ఎన్రోల్ అవుతూ ఉంటాం కౌన్సిల్కి.
చెప్తా చెప్పి సురేష్ శెట్టి స్టాఫ్ ఫ్యామిలీ అయినా స్టాఫ్ అయినా
శంకర్రావు గారు కూర్చుని
సరే, అప్లికేషన్స్ ఇచ్చేసి
ఇంకమ్మా
నేను మళ్ళీ తెచ్చిస్తాను అప్లికేషన్స్.
ఇదేమో పైన ఎట్లా చేర్పించాలి అనే దాని మీద ఇప్పుడు మా
తిరగలేను. మనోళ్ళు వస్తారు.
కల్లా మా వాళ్ళు కలెక్ట్
వస్తే నాకు నా సహకారానికి ఎవరు వస్తే నేను ఆధార్ కార్డు అందిస్తాను.
బాబు ఐదు ఉన్నాయంట
పిల్లలు కన్స్ట్రక్షన్ చేస్తాం.
అదేమో కింద
Two thousand twenty one October complete అయ్యారు.
అంటే.